గొప్పవాడైన అబ్రహాం గురించి కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, అబ్రహాము జీవితం ఎలా ఉంది, అబ్రహాము జీవితంలో దేవుడు ఎలాంటి కార్యాలు చేశాడు, అబ్రహాము మరి ఏ విధంగా దేవునికి విధేయత చూపించాడు, ఈ విషయాలన్నీ కూడా ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. దేవుడు మనందరినీ దర్శించబోతున్నాడు. Praise lord, హల్లెలూయా. ప్రయాసపడి వచ్చిన మిమ్మల్ని విడిచిపెట్టే దేవుడు కాదు, ప్రతిఫలం ఇచ్చేటువంటి దేవుడు. Praise lord, హల్లెలూయా. మరి ఇక్కడ మనం చూసినట్లయితే మరి ఆదికాండం పన్నెండో అధ్యాయము ఒకటో వచనం నుంచి నేను చదువుతాను. యెహోవా, నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా ఉందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములని యందు ఆశీర్వదింపబడునని అబ్రహాముతో అనగా, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాము అబ్రాము వెళ్ళెను. Praise lord, హల్లెలూయా. ఇక్కడ దేవుడు అబ్రహాంతో ఏమంటున్నాడు చెప్పండి. ఇక్కడ మనం చూసినట్లయితే, నీ దేశం నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి కూడా బయలుదేరి నేను నీకు చూపించే దేశమునకు వెళ్ళుము అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ గమనించండి, మరి దేవుడు అబ్రహాంతో మరి చెప్తున్నప్పుడు అబ్రహాం మంచిగా సెటిల్ అయ్యి ఉండొచ్చు, మంచిగా తల్లిదండ్రుల దగ్గర ఉండొచ్చు, తర్వాత బంధువుల దగ్గర ఉండొచ్చు, మంచి ఇల్లు కట్టుకుని ఉండుండొచ్చు. కానీ అలాంటి పరిస్థితుల్లో దేవుడు ఏం చెప్తున్నాడు? అబ్రహాము, నువ్వు లేవాలి ఇక్కడి నుంచి, నువ్వు లేచి ఏం చేయాలి? నీ దేశం నుండి వెళ్ళాలి, బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి యొద్ద నుండి కూడా నువ్వు వెళ్ళాలి. చూడండి, మనకు తల్లిదండ్రులు అంటే ఎంత ఇష్టం, చాలా ఇష్టం కదా. మన బంధువులంటే కూడా ఇష్టమే. మన దేశం అంటే ఇక్కడి నుంచి నన్ను ఎక్కడికైనా వెళ్ళమన్నాడు, ఎట్లుంటుంది నా పరిస్థితి? కొంతమంది అయితే ఏడుస్తారు కదా, పాస్టమ్మ అంత దూరం వెళ్ళాల్సి వస్తుంది, వే మందిరానికి దూరంగా వెళ్ళిపోవాల్సి వచ్చింది వస్తుందని చాలామంది కొంతమంది ఏం చేస్తూ ఉంటారు, కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటారు కదా. మనమున్న ప్లేస్ నుంచి వేరే చోటుకు వెళ్ళాలంటే మనకు చాలా కష్టం కదా. కానీ దేవుడు అనుకున్నాడు, ఈ ప్లేస్లోనే అబ్రహాముని ఉంచకూడదు, వేరే ప్లేస్ తీసుకెళ్ళాలనుకున్నాడు దేవుడు. Praise lord, హల్లెలూయా. మనం ఒకటి తలంచుతాము, దేవుడు ఒకటి తలంచుతాడు. వాక్యంలో రాయబడింది, మీ తలంపుల కంటే నా తలంపులు ఆకాశమంతా ఉన్నతమైనవి. మీ తలంపులు వేరు, నా తలంపులు వేరు. మనం అనుకుంటాం ఇక్కడే ఉంటే బాగుంటుంది అనుకుంటాం, వీళ్ళతోనే ఉంటే బాగుంటుంది అనుకుంటాం. కానీ దేవుడు అంటాడు కొన్ని సందర్భాల్లో ఏమంటాడు? నీ దేశం నుండి వెళ్ళాలి, నీ బంధువుల యొద్ద నుండి వెళ్ళాలి, నీ తండ్రి ఇంటి వారి యొద్ద నుండి కూడా నువ్వు వెళ్ళాలి. అంటే నువ్వు సుఖంగా ఉన్న ప్లేస్ నుంచి కూడా నువ్వేం చేయాలి? వెళ్ళాలి. కొంచెం కష్టపడాలి అంటాడు. మనకేంటి కష్టం కదండి? సుఖంగా ఉండమంటే చాలా చక్కగా ఉంటాం, కొంచెం కష్టపడాలంటే ఇప్పుడు చూడండి, ఇక్కడి నుంచి అంటే అబ్రహాంతో అంటున్నాడు, నేను చూపించు దేశానికి వెళ్ళు. అసలు అంట వాక్యంలో రాయబడింది హెబ్రీ పత్రికలో, మీరు తీయని అవసరం లేదు, పదకొండో అధ్యాయం మీరు చదువుకున్న తర్వాత అసలు ఏ దేశముకి వెళ్ళాలో కూడా ఎరగకుండా మరి దేవుడు చెప్పిన చెప్పినందుకు ఎక్కడికి వెళ్ళాలో తెలియక బయలుదేరి వెళ్ళిపోయాడట. What a wonderful person కదా. అంటే మనకేం చెప్పాలి, అన్నీ క్లియర్గా చెప్పాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, ఏంటి కథ క్లియర్గా చెప్తేనే మనం అన్నీ చేస్తాం. దేవుడు చెప్పాడు అబ్రహాంకి, నువ్వు ఆ దేశంకి వెళ్ళాలని చెప్పాడు. అసలు ఏం చెప్పకముందే నువ్వు నేను చూపించే దేశానికి వెళ్ళు అని చెప్పంగానే బయలుదేరి వెళ్ళిపోయాడట. మనం నిజంగా ఎన్ని సందేహాలు ఉంటాయో మన జీవితంలో. దేవుడు ఏదైనా చెప్తుంటే ఏదైనా చెప్తుంటే మనకి చాలా సందేహాలు ఉంటా ఉంటాయి. నేను ఒక చిన్న స్టోరీ చెప్తాను, నాకు గుర్తొచ్చింది సడన్గా. భక్త సింగ్ అనేటువంటి దైవజనుణ్ణి, ఆయన చేతిలో ఒక రూపాయి కూడా లేదు, ఎక్కువ దేవుని మీద ఆధారపడుతూ ఉండేవాడు. ఆ భక్త సింగ్ గారు ఒకసారి ఒక ప్రయాణం చేయాల్సి వచ్చింది, ఒక ప్ర ఒక కూడికలకు, సువార్త కూడికలకు వెళ్ళవలసి వచ్చింది. ఆ టైంలో అస్సలు డబ్బులు లేవు. అయితే దేవుడు అంటున్నాడంట, నువ్వు వెళ్ళు, టికెట్ తీసుకో అంటున్నాడంట. అయితే ఈ భక్త్ సింగ్ గారు, ఏంటి ప్రవ్వా, నా చేతిలో ఒక్క రూపాయి కూడా లేదు, అట్లెట్లా తీసుకుంటాను, నేను ఎట్లా లైన్లో వెళ్ళి నిలబడతాను అంటే, లేదు నువ్వు వెళ్ళి నిలబడు ఫస్ట్ అయితే. Praise lord, హల్లెలూయా. మరి డబ్బులు లేకుండా ఎక్కడికి వెళ్ళాడు? టికెట్ తీసుకోవడానికి లైన్లో నిలబడ్డాడు నిలబడ్డాడు. మరి ఇంకా ప్రవ్వ మరి ఎట్లా ఎట్లా లాస్ట్కి వచ్చేసింది, లాస్ట్ మూమెంట్కి వచ్చింది. అయినా కూడా అతడు ఎలా ఉన్నాడు తెలుసా? మరి దేవుడు చెప్పాడు కాబట్టి అలాగే విశ్వాసంతో ఉన్నాడు. ఉన్నప్పుడు మరి దేవుడు అద్భుతంగా లాస్ట్ మూమెంట్లో ఒక వ్యక్తి, భక్త్ సింగ్ గారు మీరే కదండి అన్నాడు అన్నాడంట. అవునండి అండి. మరి ఒకవేళ అందరూ పలకరిస్తారు కానీ అందరూ కానుక పెడతారా? కానీ లాస్ట్ మూమెంట్లో ఆ టిక్కెట్కి ఆ ప్రయాణానికి ఎంత కావాలో అంత డబ్బులు చేతిలో పెట్టి వెళ్ళిపోయాడట ఆయన వ్యక్తి.
Praise the Lord, hallelujah. నిజంగా మనం ఏమనుకుంటామంటే అన్నీ ఉంటేనే, అన్నీ మనకు అనుకూలంగా ఉంటేనే చేద్దాం అనుకుంటాం. కానీ దేవుని మీద ఆధారపడి చాలా సమయాల్లో చెయ్యం. చాలా సమయాల్లో మనకున్న శక్తిని చూస్తాం, మన చేతిలో ఎంత ఉందో చూస్తాం, అంతేగాని దేవుడు అద్భుతకరుడు, ఆశ్చర్యమైన కార్యాలు చేస్తాడు అనేటువంటి విశ్వాసాన్ని కనపరచం. కాబట్టి కొన్ని సందర్భాల్లో మన జీవితంలో దేవుని కార్యాలను చూడలేని స్థితుల్లో ఉంటున్నాం. కాబట్టి ఇక్కడ అబ్రహాము నిజంగా అసలు ఏ దేశంకి వెళ్ళాలో కూడా ఎరగకుండా విశ్వాసంతో నా దేవుడైతే విడిచిపెట్టడు, నా దేవుడైతే నమ్మదగిన వాడు, నా దేవుడైతే తప్పకుండా సహాయం చేస్తాడని విశ్వాసంతో అతడు ఏం చేశాడండి? ముందుకు అడుగులు వేశాడు. Praise the lord, హల్లెలూయా. ఇక్కడ మరి దేవుడు బంధువులు వదిలిపెట్టమంటున్నాడు, దేశాన్ని వదిలిపెట్టమంటున్నాడు, తండ్రి ఇంటి వారిని కూడా వదిలిపెట్టమంటున్నాడు. మరి అది మనకు కష్టం కదండి, మనకందరికీ కష్టమే. నేను ఇంకొక స్పెషల్గా మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. యవనస్తులు ఉంటారు. యవనస్తులు హృదయంలో ఒకరిని పెట్టేసుకుంటారు మనసులో. దేవుడు అంటాడు నీకు అతను తగడు అంటారు. లేకపోతే అబ్బాయి అయితే నువ్వు నీకు ఆమె తగదు, ఆమెను విడిచిపెట్టేయాలి అని దేవుడు ఏం చేస్తాడంటే చెప్తా ఉంటాడు. వీళ్ళు ఏం చేస్తూ ఉంటారు, లేదు లేదు ప్రభువా, లేదు లేదు, నేను అస్సలు విడిచిపెట్టను, నా వల్ల కానే కాదు, నాకు ఆ అమ్మాయే కావాలి, నాకు ఆ అబ్బాయే కావాలి. దేవుడేమో వదిలిపెట్టరా అంటే వదిలిపెట్టడానికి అస్సలు ఇష్టం. నిజంగా చెప్పాలంటే నిజంగా వదిలిపెడితే దేవుడు అబ్రహాముకి ఇచ్చిన ఆశీర్వాదాలు దేవుడు వాళ్ళకు కూడా ఇస్తాడు. Praise the lord, హల్లెలూయా. కొన్నిసార్లు అంటాడు విడిచిపెట్టవా, సరే నీ కర్మ పో అంటాడు. అప్పుడు అర్థమవుతుంది పెళ్ళైనాక దేవుడు ఎందుకు విడిచిపెట్టమన్నాడో అప్పుడు బాగా అర్థమవుతుంది. కాబట్టి కొన్ని సందర్భాల్లో మన హృదయంలో ఎవరెవరికో స్థానాలు ఇస్తూ ఉంటాం, ఎవరెవరినో మనసులో పెట్టేసుకుంటూ ఉంటాం. వాళ్ళని దేవుడు ఏమంటున్నాడంటే కొన్ని సందర్భాల్లో వాళ్ళని విడిచిపెట్టండి అని దేవుడు స్పష్టంగా చెప్తూ ఉంటాడు. కొన్ని సందర్భాల్లో మరి నిజంగా చాలా ఎక్కువ ప్రేమిస్తూ ఉంటాం కొంతమంది వ్యక్తుల్ని, వాళ్ళకే స్థానం, ఇంకా వేరే వాళ్ళకి స్థానం లేదన్నట్టుగా అంత ప్రేమిస్తూ ఉంటాం. కానీ వాళ్ళని కూడా విడిచిపెట్టమని దేవుడు, నేను అంటాను ఈ యవనస్తులే కా కావచ్చు, లేకపోతే యవనస్తులు కాకపోవచ్చు, మిగిలిన వాళ్ళైనా సరే ఎవరైనా సరే ఇంకేదన్నా విషయాల్లో విడిచిపెట్టమని చెప్తున్న విషయాల్ని విడిచిపెట్టకుండా ఉంటే దేవుని ఆశీర్వాదాలు పొందలేము. ఎంతమంది అంగీకరిస్తున్నారు?
మీ హృదయం ఏమో వద్దు వద్దు, విడిచిపెట్టకూడదు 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 అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. కానీ దేవుడేమంటాడు, నువ్వు విడిచిపెట్టాలి ఖచ్చితంగా, నువ్వు లేవాలి, బంధువుల యొద్ద నుండి రావాలి, లేకపోతే ఆ పరిస్థితి నుంచి రావాలి అని దేవుడు చెప్తా ఉంటే మనం అంటాం, అదేంటి ప్రభువా అట్లెట్లా విడిచిపెడతాను నేను, ఆల్రెడీ హృదయంలో స్థానం ఇచ్చేసాను, హృదయంలో నేను అన్ని గూళ్ళు గూళ్ళు కట్టేసుకుని ఉన్నాను అన్నట్లుగా ఉంటా ఉంటాం. ఈరోజు నా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు కొన్ని విషయాలను విడిచిపెట్టమని చెప్తున్నాడు. కొన్ని విషయాల్లో మీరు లేచి రమ్మని చెప్తా ఉన్నప్పుడు మనం పరిశీలన చేసుకుందాం. ఈరోజు ఎప్పుడైతే మనం అబ్రహామును పోలి వాటిని విడిచిపెట్టి, లేకపోతే అలాంటి పరిస్థితుల్ని విడిచిపెట్టి మనం ఎప్పుడైతే రాగలుగుతామో, దేవుడు అంటున్నాడు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. Praise the lord, హల్లెలూయా. అంటున్నాడు, నిన్ను ఆశీర్వదించి వారిని ఆశీర్వదిస్తా, నిన్ను శపించి వారిని శపిస్తా. ఇలాంటి ఆశీర్వాదాలు ఎంత ఇష్టమో కదా మనందరికీ, నాకు చాలా ఇష్టం. Praise the lord, హల్లెలూయా. కాబట్టి ఇక్కడ ప్రభు మనతో మాట్లాడుతున్నాడు, నువ్వు లేచి నీ బంధువుల యొద్ద నుండి, నీ దేశం నుండి, నీ యొక్క తండ్రి ఇంటి నుండి నేను చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను నేను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించెదను, నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ అందు ఆశీర్వదింపబడినని అబ్రహాముతో అనగా యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళెను. Praise the lord, హల్లెలూయా. అబ్రహాము ఏం చేశాడండి? అతనితో చెప్పిన ప్రకారము వెళ్ళెను. ఈరోజు ప్రభు మనతో కూడా అంటున్న విషయాలు ఏంటి తెలుసా? నిన్ను గొప్ప జనముగా చేస్తా, నీ పేరు ఇక్కడ రాయబడినట్లుగా ఇక్కడ రాయబడినట్లుగా నీ నామమును ఏం చేస్తానంటున్నాడు? గొప్ప చేస్తానంటున్నాడు. నిన్ను గొప్ప జనముగా చేస్తానంటున్నాడు. నీవు ఆశీర్వాదముగా ఉందు అంటున్నాడు. Praise the lord, హల్లెలూయా. ఎంత మంచి మాటలు కదండి. నీ నామమును గొప్ప. ఈరోజున దేవుడు అనేకమైన ఆశీర్వాదాలు మనకు అందరికీ ఉంచాడండి. మనం శాపకరమైన స్థితిలో ఉండడం దేవునికి ఇష్టమా చెప్పండి? మనము ఎండిన స్థితిలో, మోడిబారిన స్థితిలో ఉండడం దేవునికి ఏమాత్రం ఇష్టము లేదు. మనమందరం కూడా ఒక ఉన్నతమైన స్థితిలో ఉండాలని దేవుడు కోరుతున్నాడు. అయితే అబ్రహాము చేసినట్లుగా ఆయన విడిచిపెట్టమన్నవి మన హృదయంలో విడిచిపెట్టాలి. ఇంకో మాట చెప్పిన, దేవుని కంటే ఎక్కువగా దేన్ని ప్రేమిస్తున్నా అది విగ్రహారాధన. కాబట్టి దేవుని కంటే దేన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నా దాన్ని ఏం చేయాలంటే మనం విడిచిపెట్టాలి.
కొన్నిసార్లు దేవుని కంటే లోకాన్ని ఎక్కువ ప్రేమిస్తాం, దేవుని కంటే స్నేహితుల్ని ఎక్కువ ప్రేమిస్తాం, బంధువుల్ని ఎక్కువ ప్రేమిస్తాం, రక్త సంబంధులను ప్రేమిస్తాం. ఇంకోటి ఏంటంటే ఒకచోట అది రిఫరెన్స్ లూకా సువార్త అనుకుంటా, నేను తీయనవసరం లేదు. పదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో, నా నామం నిమిత్తము అన్నదమ్ములనైనను అక్క చెల్లెలనైనను భార్యనైనను ఇంట్లోనైనను ఆస్తులు ఏదే విడిచిపెట్టినా నష్టపరుచుకున్నా మరి మీకు హింసలతో పాటు మరి ఇహలోకమందు మరి నూరు రెట్లు ఇస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. Praise lord, హల్లెలూయా. ఇస్తానన్నాడా ఇవ్వనన్నాడా? ఇస్తానన్నాడు. కాబట్టి దేవుని కంటే ఎక్కువగా మనం దేనిని కూడా ఏం చేయకూడదు, ప్రేమించకూడదు. ఒకవేళ అన్నదమ్ముల్ని విడిచిపెట్టాల్సి వస్తే మరి మరి యేసుపాదం అంకుల్ని అన్నారంట, చిల్లి గవ్వ కూడా ఇవ్వను అన్నారట. నువ్వు యేసుని నమ్మితే ఏమివ్వను నేను, ఒక్క చిల్లి గవ్వ కూడా నేను ఆస్తులో భాగం ఇవ్వను అన్నారు. అయినా నష్టపరుచుకున్నారు, నాకు లేకపోయినా పర్లేదని యేసు నామం నిమిత్తం ఆయన బయటకు వచ్చారు. దేవుడు ఒక రెట్లు ఇచ్చాడా, రెండు రెట్లు ఇచ్చాడా? అన్నదమ్ములను విడిచిపెట్టుకుని రావాల్సి వచ్చింది అంకులు. ఇప్పుడు ఎంతమంది అన్నదమ్ములు అంకుల్కి? వేల మంది, ఒక్కరు కాదు ఇద్దరు కాదు. దేవుడు అన్యాయస్తుడు కాదు. కాబట్టి దేవుడు విడిచిపెట్టమన్న వాటిని మనం ఖచ్చితంగా విడిచిపెడితే దేవుడు మరి ఇవ్వవలసిన ఆశీర్వాదాలని ఖచ్చితంగా మనకు అనుగ్రహిస్తాడు. ఎంతమంది అంగీకరిస్తున్నారు నా మాట? Praise the lord, హల్లెలూయా. కాబట్టి దేవుని కంటే ఎక్కువగా దేనిని మనం ప్రేమించకూడదు. అబ్రహాముని నీ కుమారుని కూడా ఇవ్వమని చెప్పాడు. చెప్పాడే చెప్పలేదా అబ్రహాంతో? ఎందుకు చెప్పాడు దేవుడు? నాకంటే నువ్వు ఎవరిని ఎక్కువ ప్రేమించకూడదు. ఈ టెస్ట్లో పాస్ అవుతాడా ఫెయిల్ అవుతాడా? ఎవరు? అబ్రహాము. పాస్ అయ్యాడా? పాస్ అయ్యాడు. అనుకున్నాడు అబ్రహాము, నా కుమారుని కంటే ప్రభువా నువ్వే ఎక్కువ. అందుకే దేవుడు అంటున్నాడు, ఇదిగో నువ్వెంత భయం కలిగి ఉన్నావు నా పట్ల, నేను నీ సంతానాన్ని ఆకాశపు నక్షత్రాల్లాగా మరలా నేను చేస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. కాబట్టి మనము దేవుని కంటే ఎక్కువగా మన హృదయంలో ఏ దేనికి కూడా స్థానము ఉండకుండా మనం చూసుకోవాలని ప్రభు పేరట మనం చేస్తున్నాను. మరి ఈ సమయం మందు ఇంకా కొన్ని మాటలు మనం చూద్దామా? మరి దేవుడు అబ్రహాముని ఏం చేశాడు? అబ్రహాము అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళెను. Praise lord, హల్లెలూయా. ప్రకారం వెళ్ళాడా?
అటు ఇటుగా వెళ్ళాడా? Praise Lord, hallelujah. యెహోవా చెప్పిన ప్రకారము ఎవరు వెళ్ళారంటండి? అబ్రాము వెళ్ళెను. కాబట్టి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనము దేవుని యొక్క వాక్యం నుండి కుడికి కానీ ఎడమకు కానీ తొలగిపోకూడదు. అది ద్వితీయోపదేశకాండం ఐదో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో రాయబడింది ఆ మాట. నాలుగో అధ్యాయం రెండో వచనంలో కూడా ఏమని రాయబడిందంటే, దానిలో ఏది చేర్చకూడదు, ఏది తీసివేయకూడదు. దేనిలో నుంచి? దేవుని యొక్క వాక్యంలో నుంచి. కాబట్టి మనం కూడా కొన్ని సందర్భాల్లో ఏం చేస్తూ ఉంటామంటే మనకు అనుకూలంగా వాక్యాన్ని మలిచేసుకుంటూ ఉంటాం, మార్చేసుకుంటూ ఉంటాం. కొన్నిసార్లు కూడికలు చేస్తూ ఉంటాం, కొన్నిసార్లు తీసివేతలు చేస్తూ ఉంటాం. అవునా కదా చెప్పండి? ఎంతమంది అంగీకరిస్తున్నారు? నిజమా కదా? ఏం చేస్తూ ఉంటాం? కొన్నిసార్లు కూడికలు చేస్తూ ఉంటాం, కొన్నిసార్లు తీసివేతలు చేసేస్తూ ఉంటాం. కానీ దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుంది? కుడికి కానీ ఎడమకు కానీ తొలగిపోకూడదు అని దేవుని యొక్క వాక్యం స్పష్టంగా తెలియపరుస్తుంది. నోవా నోవాహు గురించి కూడా మనకు తెలుసు. దేవుడు నోవాహుతో చెప్పిన మరి యావత్తు చేశాడట. దేవుడు ఆజ్ఞాపించినది యావత్తు చేశాడని మరి ఆదికాండం ఆరో అధ్యాయంలో నోవాహు గురించి వ్రాయబడింది. ఎంతమంది సిద్ధంగా ఉన్నారు యావత్తు చేయడానికి? Praise Lord, hallelujah. ఎవరు చేతులు ఎత్తట్లేదు అంటే మీరు సిద్ధంగా లేరా? ఎవరైతే సిద్ధపడతారో వారికే అబ్రహాము పొందిన ఆశీర్వాదాలు పొందుకుంటారు. Praise Lord, hallelujah. ఇక్కడ గలతీ పత్రికలో ఆ మాట రాయబడి ఉంది చూడండి. గలతీ పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనం. మైక్ తీసుకుని చదవండి ఎవరైనా.
కాబట్టి విశ్వాస సంబంధులే విశ్వాసము గల అబ్రహాముతో కూడా ఆశీర్వదింపబడుదురు.
చాలండి. విశ్వాస సంబంధులే మరి అబ్రహాముతో కూడా ఏమవుతారు? ఆశీర్వదింపబడతారు. Praise Lord, hallelujah. విశ్వాస సంబంధులే విశ్వాసము గల అబ్రహాముతో కూడా ఆశీర్వదింపబడుదురు.
మనం అనుకుంటారు, కొంతమంది ఇక్కడ కూర్చున్న వాళ్ళు అనుకుంటారు, అబ్రహాం గొప్పోడు కాబట్టి ఏమొచ్చినాయి, ఆశీర్వాదాలు వచ్చినాయి, మనకేమొస్తాయండి అని చెప్పేసి పాస్టర్ అలాగే చెప్తుందిలే అనుకొని కూడా కూర్చుంటున్న వాళ్ళు కూడా ఉంటారు. కానీ దేవుని యొక్క వాక్యం స్పష్టంగా చెప్తుంది, మరి ఆ విశ్వాసమును బట్టి ఆ అబ్రహాము ఎలా ఆశీర్వదించబడ్డాడో అలాగే విశ్వాస సంబంధులే విశ్వాసము గల అబ్రహాముతో కూడా ఏమవుతారు, ఆశీర్వదింపబడతారు. నేను చెప్తున్నానా, వాక్యం చెప్తుందా? Praise lord, hallelujah. మరి మనకు కూడా అలాంటి అబ్రహాము లాంటి ఆశీర్వాదాలు కావాలంటే అబ్రహామును పోలి మనము దేవుని సన్నిధిలో నడుచుకోవాల్సిన వారమై ఉన్నామని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. ఇక్కడ కొన్ని మాటలు మనం చూద్దామా? మరి చూడండి, దేవుడు నిన్ను దూషించి వారిని ఏం చేస్తాను, శపించేదనని రాయబడింది కదా. మరి అబ్రహాము జీవితంలో మరి జరిగినాయా లేదా? మరి అబ్రహాము దేవుడు చెప్పినట్టుగా చేశాడు, మరి దేవుడు విడిచిపెట్టాడా, ఎట్లా, ఏం చేశాడు చూడండి.